Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు, వాటి దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు చూసుకున్నా కూడా ఇంచుమించుగా దిగుమతి అయితే నిన్నలాగే వచ్చింది. కొన్ని కొన్ని మండీలకి అక్కడక్కడ లోపల తక్కువ ఉండడం వల్ల ఒక పది శాతం అయితే దిగుమతి అయితే తక్కువగానే ఉంది. కానీ లోపలంతా గ్యాప్లు గ్యాప్లు ఎక్కువ పెట్టేశారు. నిన్నైతే చాలా ఫుల్గా పెట్టారు. ఈరోజు అయితే ఒక పది శాతం వరకు దిగుమతి అయితే కొంచెం కొంచెమే కొంచెం తగ్గింది, అంతేగాని భారీగా అయితే తగ్గడం లేదు. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ప్రతి మార్కెట్లోనూ టాప్ రేట్లు. మచ్చకాయలు, మచ్చలు, ఊ ఊజీ ఉండేకాయలు, పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పోవడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవి చూసుకుంటే ఇవి ఏడు వందల నుంచి మొదలై ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Seven hundred rupees to thousand rupees, ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే పదకొండు వందల నుంచి పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. Eleven hundred rupees to fourteen hundred, పదకొండు వందల నుంచి పద్నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే పదహైదు వందల యాభై రూపాయల నుంచి పదహారు వందలు, పదిహేడు వందలు, పదిహేడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. Five fif fifteen fifteen fifty rupees to seventeen fifty rupees, పదహైదు వందల యాభై నుంచి పదిహేడు వందల యాభై రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు అయితే పలకడం జరిగింది. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో ఒక రకంగా అయితే టాప్ రేట్ పలికింది. ఒక మండీలో పదే ప- పద్దెనిమిది వందలు, ఒక మండీలో పద్దెనిమిది వందల యాభై, ఒక మండీలో అయితే రెండు వేలు అయితే టాప్ రేట్లు అయితే పలకడం జరిగింది. పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వరకు అయితే టాప్ రేట్లో ఒక్కొక్క మండీలో అక్కడక్కడ వేస్తున్నారు. ఎక్కువ ఐటలన్నీ పదహైదు యాభై నుంచి పదిహేడు యాభై లోపల అయితే ఎక్కువ పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.